సో ఈరోజు ఇప్పుడు చేయబోతున్న సర్జరీ పేరు arthroscopic capsular release for the shoulder. అంటే షోల్డర్ అంటే భుజం, భుజము బిగుసుకుపోతుంది, దాన్నే ఫ్రోజన్ షోల్డర్ అంటాము. అలా బిగుసుకుపోవటానికి గల కారణము భుజం లోపల ఉన్న క్యాప్సూల్ అనే పొర బాగా గట్టిగా అయిపోవటం. అది బాగా గట్టిగా అయిపోయినప్పుడు భుజాన్ని పూర్తిగా తిరగనివ్వదు, అంటే కొంతవరకే లేస్తుంది, వెనక్కి వెళ్ళనివ్వదు భుజాన్ని. సో ఇటువంటి పరిస్థితుల్లో సాధారణంగా ముందుగా మందులు ఇస్తాము కొన్ని రోజులు. తర్వాత మందులకు తగ్గకపోతే భుజంలో ఇంజెక్షన్ చేస్తాము. అప్పటికీ తగ్గకపోతే ఫిజియోథెరపీ చేస్తాము. ఇవన్నీ కూడా ఒక 6 మంత్స్ చేసిన తర్వాత కూడా ఇంకా పెయిన్ తగ్గలేదు అంటే అప్పుడు జస్ట్ ఒక చిన్న కీ హోల్ సర్జరీ తోటి, అంటే ఆర్థ్రోస్కోపీ తోటి భుజంలోకి కెమెరాని పంపించి ఆ గట్టిపడిన పొర ఏదైతే ఉందో దాన్ని రిలీజ్ చేస్తాము.